హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahi's easy kitchen. బండి మీద అమ్మే ముంత మసాలాని Maggieతో ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు ఏదైనా తినాలనిపించినప్పుడు కేవలం 5 నిమిషాల్లో ఈజీగా చేసేసుకోవచ్చు. నోటికి రుచిగా, పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూడాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్త వారు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఇందులో ఒక అరకప్పు వరకు పల్లీలు వేసుకొని మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ పల్లీలు బాగా క్రిస్పీగా అయ్యి దోరగా వేగే వరకు వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన పల్లీలని వేరొక కప్పులోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మిగిలిన నూనెలో ఒక 10 రూపీస్ ప్యాకెట్ Maggieని ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కూడా మంటని సిమ్లోనే ఉంచుకొని నిదానంగా కలుపుతూ ఇవి బాగా క్రిస్పీగా దోరగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మ్యాగీ అనేవి మాడిపోతాయి. ఇలా బాగా క్రిస్పీగా ఇంకా మంచి కలర్ వచ్చినప్పుడు వీటిని కూడా వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 కప్పుల వరకు మరమరాలని తీసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద కప్పుతోటి తీసుకున్నానండి. ఇలా 2 కప్పుల మరమరాలని వేసుకొని మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ మరమరాలు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటిని వేయించుకొని వేసుకోవడం వల్ల మన munthamasala అనేది త్వరగా మెత్తబడిపోకుండా క్రిస్పీగా ఉంటుంది. మంటని సిమ్లో ఉంచుకొని ఒక 4-5 నిమిషాల పాటు ఫ్రై చేసినట్లయితే ఇవి బాగా క్రిస్పీగా అయిపోతాయి. ఒకటి తీసి చెక్ చేసినట్లయితే ఇలా పౌడర్ లాగా అయిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు వెడల్పుగా ఉండే ఒక పెద్ద బౌల్ని తీసుకొని అందులో ఒక పెద్ద ఆనియన్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద టమాటాని కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర ఇంకా కరివేపాకును కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ కారం ఇంకా హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకోవాలి. కారం చూసుకొని వేసుకోవాలండి, పిల్లలు కూడా తింటారు కాబట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే ఒక Maggie masala ప్యాకెట్ని కూడా వేసుకోవాలి. ఇందులో ఆల్రెడీ కారం ఇంకా సాల్ట్ ఉంటాయి కాబట్టి చూసుకొని వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ టమాటో కెచప్ని కూడా వేసుకోవాలి. టమాటో కెచప్ వేసిన తర్వాత వీటన్నింటినీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న మ్యాగీ, ఇంకా పల్లీలు, అలాగే మరమరాలు కూడా వేసుకొని కలుపుకోవాలి. మీరు ఇక్కడ కావాలనుకుంటే వేయించిన శనగపప్పు కూడా వేసుకోవచ్చండి, అది కూడా బాగుంటుంది. వీటన్నింటినీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పైకి కిందకి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక పెద్ద చెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఇది కూడా బాగా కలిసేలాగా మరొకసారి మొత్తం కలుపుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే munthamasala అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పిల్లలకి మరింత అట్రాక్టివ్గా కనపడేలాగా సర్వ్ చేసుకుందాం. దీనికోసం ఒక పేపర్ని ఇలా కోన్ షేప్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత దీన్ని పైన ఇంకా అడుగు భాగాన ఫోల్డ్ చేసుకున్నట్లయితే పేపర్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసుకున్న ముంత మసాలాని వేసుకొని ఏదైనా స్పూన్తో ఇచ్చినట్లయితే పిల్లలు కూడా చాలా అట్రాక్టివ్గా తింటారు. అంతే అండి, చాలా సింపుల్గా నోటికి రుచిగా ఏదైనా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు 5-5 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching. Please subscribe Mahi's Easy Kitchen. మరో మంచి రెసిపీతోటి.